ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్యభాగము 147వ కీర్తన 14వ వచనాన్ని ధ్యానించుకుందాం. 147వ కీర్తన 14వ వచనాన్ని ధ్యానించుకుందాం. నీ సరిహద్దులలో సమాధానము కలుగుజేయువాడు ఆయనే. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, నీ సరిహద్దులలో సమాధానము కలుగు చేయవాడు ఆయనే. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చనుగాక. ఈ యొక్క మాటల్లోనే ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గమనించినట్లయితే, మరి దావీదు ఈ యొక్క కీర్తనను రచిస్తూ ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. నీ సరిహద్దుల్లో సమాధానము కలుగు చేయవాడు ఆయనే. అనగా దేవుడు సమాధానకర్తగా ఆయన ఉంటున్నాడు. మరి యెషయా ప్రవక్త ప్రవచించిన రీతిగా 9వ అధ్యాయం 6వ వచనంలో మనం గమనించినట్లయితే అక్కడ మనం చూస్తూ ఉంటున్నాం, సమాధానకర్త అని ఆయనకి పేరు అని చెప్పి అక్కడ ప్రవక్త ప్రవచిస్తూ ఉంటున్నాడు. దేవుడు మాత్రమే సమాధానాన్ని కలుగు చేసేటువంటి వాడుగా ఉంటున్నాడు. ఈ లోకంలో ఎక్కడ నీకు సమాధానం లేదు. ఈ లోకంలో సమాధానము తాత్కాలికమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది, నిత్యమైనటువంటిది సమాధానము అది దేవుని యొద్ద మాత్రమే దొరుకుతూ ఉంటుంది. ఆ సమాధానం ఎవరికి దొరుకుతుంది అని అనేది మనం గమనించినట్లయితే 11వ వచనంలో, తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో, ఆయన కృప కొరకు కనిపెట్టుకొని ఉంటారో, అటువంటి వారి కొరకు, వారి పట్ల దేవుడు ఆనందించేటువంటి వాడుగా ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, 5వ వచనంలో మనం గమనించినట్లయితే మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి కలిగినటువంటి వాడుగా ఉంటున్నాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే ఆయన గొప్పవాడుగా ఉంటున్నాడు, అధిక శక్తి గలవాడుగా ఉంటున్నాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదుగా. ఎందుకనగా సర్వజ్ఞానిగా ఉంటున్నాడు, పరమజ్ఞానిగా ఆయన ఉంటున్నాడు. మరి ఈ లోకంలో నువ్వు దేని కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నావు? సమాధానం కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నావా? సంతోషం కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉంటున్నావా? దేవుడు గతించిన దినాలలో నిన్నెంతగానో ఆశీర్వదించాడు, ఎంతగానో దీవించాడు. దేవుడిని ద్వారా అనేక మేలులు పొందుకొని ఉంటున్నావు. మరి ఈ నూతన సంవత్సరంలో దేవుడు మరి నీ కొరకు దాచి ఉంచినటువంటి మేలులు దీవెనలు పొందుకోవాలని నువ్వు ఆశపడుతూ ఉన్నట్లయితే ఆయన కొరకు కనిపెట్టుకొని ఆయన కొరకు ఎదురు చూసేటువంటి వారిగా ఉన్నప్పుడు మరి ఆశీర్వాదాలను పొందుకోగలరు. మరి అంత మాత్రమే కాదు కానీ మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. మంచి గోధుమలతో, ఎందుకనగా జీవాహారము నేనే అని చెప్పి ఆయన వాగ్దానం చేసి ఉంటున్నాడు. మరి ఈ నూతన సంవత్సరంలో, ఈ 2026 సంవత్సరంలో మరి మునుపటి కంటే అత్యధికమైనటువంటి మేలులతో నేను నిన్ను తృప్తిపరచెదను అని దేవుడు వాగ్దానము ఇస్తూ ఉంటున్నాడు. మరి ఆ వాగ్దానాలను పొందుకోవాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచినప్పుడు, ఆయన కొరకు కనిపెట్టుకొని ఉన్నప్పుడు మాత్రమే మరి ఆశీర్వాదాలు పొందుకోగలం. అందుకే దావీదు అంటున్నాడు, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు ఎక్కడ నుండి సహాయం కలుగును? యెహోవా వలనే నాకు సహాయం కలుగుతుందని కీర్తనాకారుడైనటువంటి దావీదు అంటున్నాడు. మరి ఎవరి కొరకు ఈ లోకంలో నువ్వు కనిపెట్టుకొని ఉంటున్నావు? మరి ఈ లోక ఐశ్వర్యం కొరకు, ఈ లోక సంతోషం కొరకు, ఈ లోక ధనం కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉంటున్నావా? లేక పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాల కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉంటున్నావా? ఒకవేళ ఈ లోకంలో ఉన్న వాటి కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉన్నట్లయితే దేవుని ఆశీర్వాదాలకు నువ్వు దూరం అయిపోతూ ఉంటున్నావు. దేవుని ఆశీర్వాదాలు నీకును నీ కుటుంబానికి కావాలని నువ్వు అనుకున్నట్లయితే దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండాలా. అంత మాత్రమే కాదు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు నీ సరిహద్దులను విశాలపరిచేటువంటి దేవుడు, నిన్ను మంచి గోధుమలతో తృప్తిపరిచేటువంటి దేవుడు. ఈ నూతన సంవత్సరంలో మరి ఒక తీర్మానం చేసుకొని మరి అత్యధికమైనటువంటి మేలులు ఆయన దయచేస్తానని వాగ్దానం చేస్తుంటున్నాడు. కాబట్టి దేవుడిచ్చేటువంటి ఆ వాగ్దానాలు, ఆశీర్వాదాలను పొందుకొని దేవునికి మహిమకరంగా ఈ లోకంలో జీవించాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరి ఎక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చునుగాక. ఆమేన్.